అందరికీ నమస్కారం అండి. మా రోజు మా ఊర్లో అయితే ఈరోజు ఫస్ట్ రోజు అయితే మిరపకాయలు తొక్కడానికి పోతున్నాం. స్టాండ్ అయితే ఇన్ని రోజులు బయటపడింది కాబట్టి దాన్ని అయితే ఫస్ట్ అయితే కడుక్కున్నాం, కొబ్బరికాయ కొట్టుకున్నాము. సో రైతు అయితే వచ్చేసరికి ఆ మిరపకాయల దగ్గర వచ్చేసరికి కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాడు. సో ఆ మిరపకాయలు తీసుకున్న సేట్ అయితే మా పక్కనే ఉన్నాడు. సో మనోళ్ళు అయితే సో బస్తాలు తొక్కడానికి అయితే సో స్టాండ్ని రెడీ చేస్తున్నారు. సో మన సేట్ అయితే పక్కనే ఉన్నాడు. సో గోపాల్ సేటు, సో జూలూరుపాడు శ్రీ సాయి మణికంఠ ట్రేడర్స్ షాప్ వాళ్ళది. ఇక్కడ చూస్తే మిరపకాయలు అయితే సో బస్తాలు వేస్తే తొక్కుతున్నారు. ఇక్కడ పనిచేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికైతే ప్రాబ్లం ఉంది. ఇతనైతే చేయి కాలిపోయింది, అయినా దెబ్బలం పట్టుకొని అయితే కొడుతున్నాడు. సో నాదైతే కాలుకి దెబ్బ తగిలింది, అయినా సరే నేను మిరపకాయలు వేస్తున్నాను. ఇతనికైతే చెయ్యి ఫుల్గా కోసుకున్నాడు. సో అతను కూడా మిరపకాయలు తొక్కుతున్నాడు. సో ఇతనికి ఇరోచనాల వాంతులు, సో అయినా సరే work చేస్తున్నాడు. సో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం. సో చెయ్యి బాగా నొప్పి వస్తుందని పక్కనైతే కూర్చున్నాడు. అలా చెప్పేసరికి వచ్చి మళ్ళీ పనిచేస్తున్నాడు. ఓకే, సో ప్రతి ఒక్కళ్ళు సో ఏదో ఒకటి దాంతో సఫర్ అవుతున్నా సరే పని ముఖ్యం మనకు అనే ఉద్దేశంతో మా యూత్ మొత్తం కదిలి సో మిరపకాయలు అయితే తొక్కడానికి అయితే వచ్చాము. చూడండి సో ఎలా అయితే చేస్తున్నారో, మ్యూజిక్ పెడతాను వినండి. సో మధ్యాహ్నం వచ్చేసరికి ఈరోజు ఫస్ట్ రోజు అని సో మన రైతు అండ్ సేట్ వచ్చేసరికి గోపాల్ సేట్ వచ్చేసరికి మాకు ఒక మూడు కేజీల చికెన్, మూడు కేజీల రైస్ అయితే వండించారు. సో దాన్ని అయితే మేము మధ్యాహ్నం, సో మధ్యాహ్నం కాదు, సో పావుతొక్క మూడు ఆ టైం అవుతుంది. ఆ టైంకి అయితే మేము అందరం కలిసి భోజనం అయితే చేసాము. సో చూశారు కదా, సో భోజనం అయితే సో అందరం కలిసి చేస్తున్నాము. మధ్యాహ్నం అయితే తిన్న తర్వాత కాసేపు అయితే కూర్చున్నాము. కూర్చున్న తర్వాత బస్తాలు అయితే రోడ్డుకి అయితే ఎత్తాల్సి ఉంది. సో ప్రతి ఒక్కళ్ళు లేచి సో వెళ్తే మాత్రం బస్తాలు ఎత్తడానికి వీలవుతుంది. దాదాపుగా యాభైకి పైనే సో బస్తాలు అయితే అయ్యాయి. సో ఇప్పుడు మేము వెళ్ళి బస్తాలు సో రోడ్డుకి అయితే ఎత్తాల్సి ఉంటుంది. ఇక చూడండి మా కష్టాలు ఎంతో. సో ఇక్కడికి వచ్చేసరికి కాటా అయితే ఉంది. సో ఒక్కొక్కళ్ళు పైకి ఎక్కేసి వారు ఎంత ఎంత ఉన్నారో చూసుకుంటున్నారు. సో ఇది కూడా చూడండి. చూసారు కదా, సో బస్తాల దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఈ బస్తాలు అనేది మోసుకుంటూ పోవాలి. దాదాపుగా బస్తాలు సో ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది నుండి నలభై నాలుగు కేజీల వరకు అయితే ఉన్నాయి. సో వీటిని రోడ్డు వరకు అయితే తీసుకొని మోసుకుంటూ పోవాలి. చూసారు కదా, ఒక్కొక్కళ్ళు అయితే ఇంకా ఎత్తుకుంటూ స్టార్ట్ అయ్యారు. సో నేను కూడా ఎత్తాలి. సో చూద్దాం.
ఎత్తాలా వద్దా అనుకుంటూ ఒక్కొక్కళ్ళు ఎత్తుతున్నారు. సో చూసారు కదా, బస్తాలు బరువుగానే ఉన్నాయి, అయినా సరే తప్పదు ఎత్తాలి, ఎందుకంటే పనికి వచ్చినప్పుడు పని చేయాలి. సో మన వాళ్ళు చూడండి ఎంత బాగా ఎత్తుతున్నారో. సో దాదాపుగా టైం వచ్చేసరికి ఫోర్ ఫోర్ థర్టీ అవడానికి అయితే వచ్చింది. సో ప్రతి ఒక్కళ్ళు అయితే వస్తున్నారు ఎత్తుకొని. సో ఇక్కడ లోడ్ అయితే చేసేసాం, బండిలో లోడ్ అయితే పెట్టేసాము. సో దాని తర్వాత నాలుగున్నర ఆ టైంకి సో ఐస్ అతను అయితే రావడం జరిగింది. కప్ ఐసులు మొత్తం తీసుకొని అయితే అందరం అయితే తిన్నాము. సో ఇతను చూడండి, అతను ఏం చేస్తుండో మీరు కింద కామెంట్ చేయండి. సో ఇతను కూడా సో ఐస్ని ఎలా తింటుండో కూడా కింద కామెంట్ చేయండి, ఓకేనా. సో ఇక్కడ మా డాక్టర్, మా ఊరి డాక్టర్ అనమాట. సో అతను వచ్చేసరికి ఈ పేషెంట్కి సలహాలు ఇస్తున్నాడు. సో ఎలా క్లీన్ చేసుకోవాలి, ఏం చేయాలి, సో ఇవన్నీ చెప్తూ ఉన్నాడు అనమాట. సో అవి మొత్తం ఇంటికి ఎన్నుకుంటూ మేము కూడా చుట్టుపక్కనే ఉన్నాము. దాని తర్వాత బస్తాలు అయితే ఎత్తుకుని వచ్చాము. సో నిలువుగా అయితే ఎత్తుకున్నాము, అడ్డంగా కాదు. సో మనోడు సో ఐస్ ఎలా తింటుండో చూడండి ఒకసారి, ఓకేనా. సో ఇక్కడ రైతు కూడా సో మాకు హెల్ప్ చేయట్లేదు, అతను కూడా పనికి వచ్చిండు మాతో పాటు. చూసారు సార్. సో ఇలా బస్తాలు మేము పైకి అందిస్తే వాళ్ళు పైకి తీసుకొని లోడ్ చేసుకొని తాడుతోటి గట్టిగా కట్టేస్తే వీళ్ళు market కి తీసుకొని పోతారనమాట. ఓకే, చూసారు కదా. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.